హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ బ్లాగ్ వచ్చేసి మార్గశిర మాసం కదండి. మార్గశిర మాసం మొదటి గురువారం రోజు పూజ అనేది ఇలా చేసుకున్నాను. సింపుల్గా చేసుకున్నానండి. నేను కలిసం పెడతాం కానీ అవన్నీ అయితే ఏమీ లేదు. మామూలుగా నేను ఇంట్లో ఎలా చేస్తానో అలానే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక అదండి, ఇప్పుడైతే నేను పొద్దున్నైతే చక్కగా ఊడ్చి ముగ్గులైతే వేసేసుకున్నాను. ముగ్గులు అది కూడా వేసుకొని పద్మ ముగ్గు అయితే వేసేసుకున్నానండి. ఇంటి ముందు వేసుకున్నాక ఈ ఒక్కసారి అయితే మా ఇల్లు అయితే చూసేయండి. చాలా రోజులు అవుతుంది కదా మీకు చూపించక. ఇక మా ఇల్లు అయితే ఒకసారి చూసేయండి. అయితే పైన ద్రాక్ష చెట్టు ఉంది కానిదండి, ఆ కాయలు కొంచెం ఇప్పుడిప్పుడే పండుతున్నాయి, కానీ పండినా ఉంచట్లేదండి, ఉడతలు అయితే తినేస్తున్నాయి. ఇక అదండి, ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోదాము. లోపలికి వెళ్తా మనం మాట్లాడుకుందామండి. ఇక అది ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోదాము. ఇప్పుడు ముగ్గులు అయితే ఇలా వేసాను, కానీ ఇంకో పెద్ద గేట్ ఉంది కదండి, ఆ గేట్కి అయితే మీకు చూపించలేదు నేను. ఈ చిన్న గేట్ వరకే చూపించానండి. ఇక ఇప్పుడు లోపలికైతే వెళ్ళిపోదాము. అయితే మొత్తం పూజ అంతా అయిపోయినాకే మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. పూజ చేసుకుంటూ తీయాలంటే కుదరట్లేదు, అందుకని మొత్తం పూజ అంతా అయిపోయినాక పని అంతా అయినాక ప్రశాంతంగా మీకు ఈ వీడియో అనేది తీసి షేర్ చేస్తున్నాను. ఇక అదండి, ఇక్కడ వచ్చేసి మాకు ఇంటి ముందు ఇది ఇలా ఉండిద్దండి. అయితే ఈ చెట్టుని మనీ ప్లాంట్ అంటారు కదా, మనీ ప్లాంట్ చెట్టుని అయితే అల్లిచ్చాను. ఇప్పుడు వచ్చేసి బయట వాతావరణం అయితే చూపెడుతున్నానండి. అయితే మా సైడ్ అయితే వర్షాలు పడుతున్నాయి, మరి మీ సైడ్ అయితే ఎలా ఉందో నాకైతే తెలియదు. మా ఆంధ్ర సైడ్ అయితే వర్షాలు పడుతున్నాయి అండి. ఈ వర్షం పడుతుంది. అయితే మనం పొద్దున పూట వేసుకున్న ముగ్గు సాయంత్రానికి కూడా ఉండలేదండి. ఇప్పుడు మీకు ఎంతో అందంగా చూపెడతాను నేను ముగ్గులన్నీ కూడా, నేను వేసుకున్న ముగ్గులన్నీ మీకు చూపెడతాను, చూపిస్తాను. సాయంత్రం కల్లా 4 గంటకల్లా అసలు వర్షం వచ్చేసి మొత్తం పోయినాయండి, ముగ్గులన్నీ పోయినాయి. ముగ్గులు అసలు ఏమీ లేవు అనమాట. ఇప్పుడు నేను వీడియో తీసి మీకు షేర్ చేస్తున్నాను కాబట్టి ఈ ముగ్గులన్నా ఉండయి అని నాకు అనిపించింది. అంటే పొద్దున్నే వీడియో తీసా కదా, అందుకని ఇప్పుడు ఇవి ముగ్గులు అనేవి మీకు ఉండయి, లేకుంటే అసలు ఉండే కాదండి. వర్షం పడింది, మొత్తం పోయినాయి అనమాట. ఇక నేను వచ్చేసి తులసమ్మ దగ్గర అయితే చక్కగా ఇలా అయితే ముగ్గులు వేసేసుకున్నానండి. ఇలా తులసమ్మ దగ్గర నిండుగా ముగ్గులు వేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. అందుకని చెప్పి నాలుగు పక్కల అమ్మవారి పాదాలు వేసుకొని ముందైతే విష్ణు చక్రాలు అయితే వేసుకున్నాను. వేసుకొని ఇక అటు ఇటు నాలుగు మూలలు నాలుగు గీతలు అయితే గీసుకున్నానండి. ఇలా నిండుగా కనపడుతుంటే తులసమ్మ కూడా చాలా అందంగా కనపడిద్ది, చాలా చక్కగా అనిపించిద్దండి. తులసమ్మ అయితే నిండుగా పూలు పెట్టుకొని అమ్మవారిని అలంకరణ చేసుకుంటే చాలా అందంగా అనిపించిద్ది. నాకు ఇలా మందార పూలు ఇవ్వండి, ఒకటే పువ్వు పూసింది మా చెట్టుకైతే. పువ్వులు లేవు మందార పూలు, గులాబీ పూలు కూడా ఎక్కువ పోయట్లేదండి. ఇక అయితే మా తోటకోళ్ళ దగ్గరికి వెళ్ళి నా మందార పూలు అయితే తీసుకొచ్చాను. మా అబ్బాయి వెళ్ళి తీసుకొచ్చాడు. వెళ్ళి తీసుకురారంటే మా అబ్బాయి వెళ్ళి తీసుకొచ్చాడు. గడపల కాటికి మా తోటకోళ్ళు ఇస్తేనే పెట్టానండి. ఇక పూలు అయితే ఇయ్యాలైతే పూలు ఎక్కువ లేవండి.
ఇక వచ్చేసి ముగ్గులు అయితే ఇది ఇలా వేసుకున్నాను. సింపుల్గా, చాలా సింపుల్గా వేసేసాను. చాలా బాగా అనిపించిందండి తులసమ్మ అయితే. వర్షం పడింది కదండి, వర్షం పడి చెట్ల మీద దుమ్మంతా పోయి చెట్లు కూడా చాలా పచ్చగా చాలా బాగా అందంగా కనపడుతున్నాయి. చెట్లు అయితే అంత బాగున్నాయి అన్నమాట, చెట్లు పచ్చగా. ఇక అదండి. ఇక నేనైతే విష్ణు చక్రాలు అయితే ఇలా వేసుకున్నాను. నేనైతే ఇది వచ్చేసి అచ్చేనండి, చేత్తో వేయలేదు, నాకు అంత టాలెంట్ కూడా లేదు. అచ్చేనమాట, అచ్చుతో వేసాను. ఈ ముగ్గులన్నీ కూడా అచ్చుతో వేసినాయి. అటు ఇటు మూలలు గీతలు గీసాను చూసారా, అవి మటుకే చేత్తో గీసాను. విష్ణు అంటే వెంకటేశ్వర స్వామి చక్రాలు అటు ఇటు భలే అందంగా అసలు నీట్గా బాగా వచ్చినాయి అండి, చాలా బాగా వచ్చినాయి. అచ్చు కదా, ఎట్లా వచ్చిద్దో అనుకున్నా చాలా అందంగా నీట్గా అసలు ఎంత బాగున్నాయో అంత అందంగా అనిపించినాయి తులసమ్మ దగ్గర వేసుకుంటే. ఇక నేనైతే ఇలా మార్గశిర మాసం గురువారం కదా, అందుకని చెప్పి తులసమ్మను అయితే అందంగా చక్కగా రెడీ తయారు చేసుకున్నానండి. చాలా అందంగా ఉంది తులసమ్మ అయితే. ఇది వచ్చేసి రుద్రజడ అంటారు, అంటే రుద్రజడ అంటే సబ్జా చెట్టు అనమాట. దీని పేరు సబ్జా చెట్టు అంటారు, రుద్రజడ అంటారు. ఈ చెట్టు అండి, చెట్టు కూడా పచ్చగా చాలా బాగుంది. ఇక అదంతా అయిపోయినాక, ముగ్గులన్నీ అయిపోయినాక, తులసమ్మ దగ్గర మీకు చూపించినాక ఇక ఇక్కడ గడప దగ్గరికి వచ్చేసానండి. గడప దగ్గర కూడా చక్కగా అటు పసుపు రాసి బొట్లు పెట్టేసుకొని అమ్మవారి పాదాలు వేసుకొని ఒక పుష్పం గీసుకొని ఇక నేనైతే అటు ఇటు పూలు పెట్టుకొని నిమ్మకాయ అది కోసి ఒకటేమో పసుపుది, ఒకటేమో కుంకుమది గడప దగ్గర అయితే పెట్టేసుకొని పూలు అయితే ఇలా పెట్టుకున్నానండి. ఈ పూలేనండి మా తోటికోడలు ఇచ్చింది. ఇక పూలు ఇవ్వని చెప్పాను కదా, ఇక మా అబ్బాయి వెళ్ళి పూలు అయితే తీసుకొచ్చాడు. గడపల దగ్గర పూలు అయితే పెట్టాను. ఇక అదండి, ఇలా పూజకు కూడా పూలు ఎక్కువ లేవు అనమాట. ఇంట్లో చామంతి పూలు ఉంటే చామంతి పూలతోనే పూజ చేసేసానండి అది. ఇక నేను అటు ఇటు కూడా చిన్న ఈ పద్మ ముగ్గు కూడా వేసాను కదా, అది కూడా వచ్చానండి. చాలా ముద్దుగా చిన్నగా చాలా బాగుంది. ఇక నేనైతే మా గడపనైతే ఇలా పూజ చేసుకున్నాను. ఇలా చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి అందంగా గడపనైతే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక నేనైతే తర్వాత ఈశాన్య మూల వచ్చేసి ఇక రాగి చెమ్ము అండి, మీ అందరికీ తెలిసిందే కదా రాగి చెమ్ము. రాగి చెమ్ముకు నీళ్ళు పోసుకొని ఒక పువ్వు అయితే పెట్టుకొని పెట్టేసుకున్నాను. ఇక ఈశాన్య మూల అయితే ఇక ఇలానే ఉండేది ఎప్పుడు, అది మీకు తెలిసిందే, తెలియని విషయం అయితే కాదు. ఇక పూజ గది కాడికి వచ్చే పూజ గది కాడ గడప దగ్గర అండి. గడప దగ్గర కూడా పసుపు రాసి బొట్లు పెట్టి అమ్మవారి పాదాలు వేసుకొని అటు ఇటు పూలు అయితే పెట్టుకున్నాను. పూలు అది పెట్టుకొని చక్కగా అలంకరణ అయితే చేసుకున్నానండి. చాలా అసలు ఇయ్యాలండి ఇల్లు అయితే చాలా బాగా అనిపించింది, కళకళలాడుతూ ఉంది ఇల్లు అయితే. అంటే రోజు లేదా అంటే రోజు ఉండిద్ది, ఉండదని కాదు, ఇవాళ ప్రత్యేకంగా అలా అనిపించిందండి నాకు.
గడప దగ్గర ముగ్గులు వేసుకోవటం, అమ్మవారి పాదాలు వేసుకోవటం చాలా కళగా అనిపించింది. ఇల్లు కూడా కళకళలాడుతూ ఉంది ఇవాళ ఇల్లు. అయితే పొద్దున పూట మీకు ఇక్కడ వీడియో అనేది షేర్ చేస్తున్నాను కదా, సాయంత్రం పూట వీడియో కూడా మీకు షేర్ చేస్తాను. సాయంత్రం పూట కూడా దీపారాధన చేసుకుంది కూడా మీకు ఈ వీడియో షేర్ చేస్తానండి. ఇక అదండి, నేనైతే గడపల దగ్గర కానీ తులసమ్మ దగ్గర కానీ చక్కగా ఇలా అలంకరణ అయితే చేసుకున్నాను. చేసుకొని మీకైతే ఇక్కడ షేర్ చేస్తున్నానండి. మార్గశిర మాసంలో ఫస్ట్ గురువారం రోజు అయితే మార్గశిర మాసంలో ఫస్ట్ గురువారం రోజు కలశాలు కానీ మామూలుగా ఇక కలశం అట్లా ప్రత్యేకంగా పీఠకం పెట్టి కానీ అలా అయితే నేనేం చేయట్లేదండి. ఇంట్లో మనకి లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉంది, మీకు తెలిసిన విషయమే. అంటే నా వీడియోలు చూసేవాళ్ళు మీ అందరికీ తెలుసు, లక్ష్మీదేవి చక్కగా మన ఇంట్లోనే కూర్చొని ఉంది. నేను ఆ అమ్మకే పూజ చేసుకుంటున్నాను అనమాట. ప్రత్యేకంగా పీఠకం పెడతాం కానీ కలశం పెడతాం కానీ అలా అయితే నేను ఏం చేయట్లేదండి. మామూలుగానే చేసుకుంటున్నా. ఉండంతలో ఇల్లు శుభ్రం చేసుకొని గడపకు పసుపు రాసుకొని బొట్లు పెట్టుకొని పూలతో అలంకరణ చేసుకొని అటు ఇటు దీపాలు పెట్టుకున్నా చాలు అనిపించింది నాకు. అందుకని నేను అలానే చేసుకున్నానండి. ఇక అదండి, ఇక వచ్చేసి మొత్తం అయిపోయినా మొత్తం చూపించినాక మళ్ళీ ఒకసారి మీకు ఇల్లంతా చూపించుతున్నాను అనమాట. ఇంటి ముందు ఇలా ఉందండి అని చెప్పి మా ఇంటి ముందు ముగ్గుల్ని చాలామంది ఇష్టపడుతున్నారు. చాలా చాలా బాగున్నాయి, బాగా వేయించుకున్నారు ముగ్గులు, ఈ ఇంటిని బాగా అలంకరణ చేసుకుంటున్నారు అని కామెంట్లు పెడుతున్నారు. మీరు పెట్టే కామెంట్లు నాకు చాలా సంతోషం అనిపిస్తున్నాయండి. మీరు పెట్టే కామెంట్లకి నేను ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు రావాలి అనిపిస్తుంది. ఇక అదండి, ఇక్కడ వచ్చేసి ఇది ముందండి, అంటే హాల్ లాగా. ఇటు సోఫా సెట్ ఉంది కదా, ఇటు పక్కనే మిషన్ ఉంటుంది, సోఫా సెట్టు. ఇది హాల్ అండి. ఇలా ప్రశాంతంగా ఉందన్నమాట ఇల్లంతా. ఇలా నీట్గా సర్దుకొని ఇలా మీకైతే చూపెడుతున్నాను. ఇక అదండి, ఇక్కడ వచ్చేసి మనీ ప్లాంట్ అండి. అయితే ఈ సోఫా సెట్ పక్కన నేను ఇది మనీ ప్లాంట్ అండి. మామూలుగా అంటే ఇది గులాబీ చెట్టు తీసుకొచ్చి నాటాను. నాటితే అది భూమిలో నాటాను, ఈ డబ్బా మిగిలిపోయింది. మనీ ప్లాంట్ పెడదామని అని చెప్పి మట్టి పోసి పెట్టి పక్కకు పెట్టేశానండి. పెడితే చక్కగా గుబురెల్లో వచ్చింది. గుబురెల్లో వస్తే ఇక నేను ఇక్కడ ఒక స్టూల్ వేసుకొని సోఫా సెట్ పక్కన పెట్టుకున్నాను. బాగా అనిపించింది, అందుకని అంతే ఉంచాను. ఇక పూజ అయితే ఇది ఇలా చేసుకున్నానండి. పొద్దున పూట ఇలా చేసుకొని మీకైతే ఇక్కడ షేర్ చేస్తున్నాను. సాయంత్రం కూడా పూజ చేశానండి. సాయంత్రం కూడా మీకు షేర్ చేస్తాను ఈ వీడియోలోనే, చూద్దరు కానీ. ఇక పూజ అయితే ఇలా చేసుకున్నాను. చెప్పాను కదా ఎక్కువ పూలు లేవండి, మందార పూలు అయితే లేవని చెప్పాను కదా. చామంతి పూలు ఉంటే చామంతి పూలతోనే పెట్టుకొని రెండో మూడో గులాబీ పూలు దొరికినాయి, అవి వాటితోనే పూజ అయితే చేసేసాను ఇవాళ. ఇక అదండి, చూసేశారు కదా మార్గశిర మాసంలో మొదటి గురువారం రోజు పూజ అయితే నేను ఇలా చేసుకున్నాను. మీరు ఎలా చేశారు? మీరందరూ కూడా సంతోషంగా పూజ అయితే చేసుకున్నారు కదా, చేశారని అనుకుంటున్నాను. ఇక అదండి, ఈ వీడియో చూసిన వాళ్ళు వీడియో నచ్చిందో లేదో లైక్ చేయండి, వీడియో నచ్చితే కామెంట్ చేయండి, వీడియో నచ్చి మీకు నచ్చింది అనిపిస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక అదండి, ఇక ఇప్పుడు వచ్చేసి సాయంత్రం వీడియో షేర్ చేస్తున్నాను. 5:30 కల్లా దీపారాధన చేసేసానండి. వర్షం పడిందని చెప్పే కదా, వర్షం బాగా పడింది.
వర్షం పడి మొత్తం పోయినాక ఇక నేను ఇల్లు మొత్తం శుభ్రంగా ఊడ్చుకొచ్చానండి. ఇంట్లో బయట మా మెల్ల మళ్ళీ అటు ఇటు సిమెంట్ రోడ్లు ఉన్నాయి కదా, అటు శుభ్రంగా ఊడ్చుకున్నాను. ఊడ్చుకున్నాక ఇక తానమ చేసి వచ్చేసి ఇక నేను మళ్ళీ సాయంత్రం దీపారాధన అయితే చేసుకున్నాను. ఖచ్చితంగా 5:30 కల్లా దీపారాధన చేసేసానండి. గడపల దగ్గర మాది మెయిన్ గడప ఉంది కదా, గడప దగ్గర చేశాను, పూజ గది కాడ చేశాను, తులసమ్మ దగ్గర చేశాను, పూజ గదిలో కూడా దీపారాధన చేశాను. 5:30 కల్లా అయిపోయిందనమాట. ఇప్పుడిప్పుడే మసక పడుతుంది. ఇక చేసుకోవాలి, 5:30 కల్లా 6 లోపులోనే పూజ చేసేసేయాలి అనుకున్నాను. ఇక గబగబా పనులు చేసేసుకొని 6 కల్లా పూజ అయితే చేసేసుకున్నానండి. ఇక అదండి, వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. మీరు సపోర్ట్ చేయబట్టే నేను వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు రాగలుగుతున్నాను. మీరు పెట్టే కామెంట్లు నాకు చాలా సంతోషం అనిపిస్తున్నాయి. మీరు పెట్టే కామెంట్లు సంతోషంతోనే ఈ వీడియోలు కూడా తీసి మీకు షేర్ చేస్తున్నాను. మార్గశిర మాసంలో నాకు తెలియని చాలా ఉండయండి. మీకు నా వీడియోలు చూసేవాళ్ళు మీకేమన్నా తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి. నేను తెలుసుకోవడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. ఎందుకంటే తెలుసుకొని చేసేయే కదండి. నాకు తెలియనివి కూడా మీరు చెప్పారనుకోండి, నేను కూడా తెలుసుకొని చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. అంతేనండి. మార్గశిర మాసంలో గురువారాల ప్రత్యేకత అంటారు, దాని గురించి అయితే నాకు తెలియదు. కాకపోతే నేను ఇవాళ పూజ చేసుకోవాలని నాకు అనిపించింది. ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను, మీతో కూడా షేర్ చేసుకోగలిగాను. ఇక అదండి, అంత మించి అయితే ఇంకేమీ లేదు. ఇక అదండి, ఏమన్నా నా వీడియోలో మీకు ఏమన్నా పొరపాట్లు అనిపించినా కూడా చెప్పేయండి. మీరు చెప్తేనే కదండి నాకు తెలిసేది అది పొరపాటు అనేది. ఇక అదండి, ఆ పొరపాట్లు కూడా మీరు షేర్ చేస్తారా, షేర్ చేయండి నాకు. ఇక మీకు తెలిసినవి కూడా మార్గశిరంలో ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలని మీకు కనుక తెలిస్తే నాకు కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ కామెంట్ అయితే చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. మార్గశిర మాసంలో కొన్ని కొన్ని విషయాలు అనేవి తెలుసుకోవాలని.